నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం శ్రీమతి సరోజినీదేవి గారు రచించిన అన్వేషణ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల అరవై నాలుగు మార్చిలో యువ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఉదయం ఎనిమిది గంటలై ఉంటుంది. బస్సు రోడ్డంతా దుమ్ము రేపుకుంటూ వచ్చి స్టాపులో ఆగింది. అందులో నుంచి దాదాపు ఓ పాతికేళ్ల అమ్మాయి, నాలుగేళ్ల అబ్బాయి చేయి పుచ్చుకుని కిందకు దిగింది. కండక్టర్ ఆమె సామానంతా బస్సు పై నుండి కిందకు దింపాడు. ఆమె ఒక్కతే ఆ స్టాపులో దిగింది. ఆ అమ్మాయి సామాను వైపు చూసి తలెత్తి చుట్టూ కలిగి చూసింది. స్టాపులో ఒక పెద్ద మర్రి చెట్టు కింద ఒక టీ కొట్టు, చిల్లర దుకాణం మాత్రం ఉన్నాయి. ఆ ప్రాంతానికంతా ప్రతినిధులమంటూ ఆ రెండు అక్కడ ఠీవిగా నిల్చుని ఉన్నాయి. చుట్టుపట్ల ఎక్కడా ఇల్లున్నట్లు జాడలేదు. టీ కొట్టు ముందు నలుగురు మనుషులు నిలబడి పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. బస్సులో నుండి దిగిన ఆ అమ్మాయి కేసి, చిన్న బాబు కేసి ఓ మారు కుతూహలంగా విచిత్రంగా చూసి తిరిగి తమ సంభాషణలో పడిపోయారు. కానీ అందులో ఒక ఆయన షష్ఠి పూర్తి దాటిన వ్యక్తి ఆ ఆగంతకుల కేసి మాటిమాటికి చూడసాగాడు. ఆ అమ్మాయి కొద్ది నిమిషాలు ఏం చేయాలో తోచక అలాగే నిల్చుంది. కానీ ఎంతసేపని అలా రోడ్డు మీద నిల్చోగలదు? నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వారి దగ్గరకు వచ్చింది. ఆమె వారి దగ్గరకు రాగానే ముసలాయన ఆమె వైపు నిశితంగా చూసి, ఎవరమ్మా మీరు అన్నాడు. ఆ అమ్మాయి మెల్లగా, నేను నేను నారాయణపురం వెళ్ళాలండి, ఇక్కడికి ఎంత దూరం ఉందండి అంది. రెండు మైళ్ళు ఉంటుందమ్మా, ఇంతకీ మీరెవరు, ఎవరింటికి వెళ్తున్నారు ఆయనే మళ్ళీ అడిగాడు. ఆ ఊళ్ళో హై స్కూల్ ఉంది కదండి అంది నెమ్మదిగా. అతను అడిగిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండానే మిగతా ముగ్గురు వారి సంభాషణను ఆసక్తితో వింటున్నారు. నువ్వు పంతులమ్మవా కుతూహలంగా అడిగాడాయన. అవునన్నట్లు తాలూపింది. ఒరేయ్ వెంకాయ్, అమ్మాయి సామాన్ ఎత్తుకెళ్ళు, ముప్పై ఏళ్ళ అతనికి హుకుం జారీ చేశాడాయన. అలాగే బాబాయ్ అంటూ ఆ యువకుడు ముందుకు అడుగు వేశాడు. ఆ యువతి ఓ మారు అతని కేసు చూసి తిరిగి ముసలాయనతో దారి అంటూ ఇక చెప్పలేక సందేహిస్తున్నట్టు ఆగింది. ఆమె మనోఘాతాన్ని గ్రహించిన ముసలాయన, పర్వాలేదమ్మా, దారి బాగానే ఉంటుంది, అందరం వెళ్తాం అంటూ, సోమయ్య ఊళ్ళోకి వచ్చేటా లేక అని ఆగిపోయాడు. లేదు మావా, నేను పొలానికి వెళ్ళాలి అంటూ మరొక దారి గుండా బయలుదేరారు సోమయ్య, కామయ్య. వెంకయ్య ఆ యువతి సామాన్ ఎత్తి నెత్తిన పెట్టుకున్నాడు.
ఆ యువతి బాబునెత్తుకుంది. అందరూ ఊరి వైపు దారి తీశారు. ఆ ముసలాయన చూపుతున్న అకారణమైన ఆదరణకు, ఆప్యాయతకు ఆ యువతి హృదయం కృతజ్ఞతతో నిండిపోయింది. ఆ ముసలాయన నెరసిన మీసాల వెనక ఒక చిరునవ్వు తొంగి చూసి మళ్లీ మాయమైంది. బస్టాప్ నుండి నారాయణపురం వెళ్లే దారి మట్టి రోడ్డు, బళ్లబాట. వేసవికాలం రోడ్డంతా దుమ్ముతో నిండిపోయి ఉంటుంది. దుమ్ములో కాళ్ళు కూరుకుపోతూ ఉంటాయి. కొత్తవారు ఆ దారి వెంట నడవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇక వర్షాకాలం అయితే చెప్పవలసిన పని లేదు. మోకాళ్ల దాకా బురదలో కూరుకుపోయి పెట్టిన కాలు తీయలేక, తీసిన కాలు పెట్టలేక సర్కస్ ఫీట్లు చేస్తూ నడక సాగించాల్సి ఉంటుంది. బండి చక్రాలు దాదాపు సగం బురదలో కూరుకుని ఎద్దులు ఎంత అవస్థపడ్డా ససేమిరా బయటికి రాము అంటూ భీష్మించి కూర్చుంటాయి. అది నవంబర్ నెల అవటం వలన వర్షాలు లేవు. కానీ అంతకు మునుపు వర్షం కురిసిన సూచనగా రోడ్డు మీద అక్కడక్కడ కొద్ది కొద్దిగా బురదుంది. రోడ్డుకు అటు ఇటు వరిచేలు పచ్చగా నిగనగలాడుతూ చిరుగాలికి తలలూపుతూ ఆనందంగా నాట్యం చేస్తున్నాయి. అప్పుడప్పుడే విరుస్తున్న వెన్నులు గర్భిణీ స్త్రీలలా బరువుగా మలయమారుతానికి లయ వేస్తున్నట్టుగా అటు ఇటు కదులుతూ ప్రకృతి శోభకు మరింత శోభను చేకూరుస్తున్నాయి. చేలలో అక్కడక్కడ స్త్రీ పురుషులు ఏవో జానపద గీతాలు పాడుకుంటూ పనిచేసుకుంటున్నారు. భాస్కరుడి పసిడి లేత కిరణాలు పడి చేలు విచిత్రంగా మెరిసిపోతున్నాయి. ప్రకృతి సౌందర్యాన్ని తిలకిస్తూ నడుస్తున్న ఆమె, నీ పేరేమిటమ్మా అన్న ముసలాయన ప్రశ్నతో యథార్థ జగత్తులో పడింది. లక్ష్మి చేల వైపు నుండి చూపు మరల్చి చెప్పింది. స్వస్థానం అడిగాడాయన. విశాఖపట్నం ముక్తసరిగా చెప్పి ఊరుకుంది. కొద్ది క్షణాలు వారందరి మధ్య మౌనం రాజ్యం చేసింది. ఆ కుర్రాడు సందేహిస్తూ ఆగిపోయాడు. మా అబ్బాయి అంది అన్యమనస్కంగా. మీ వారెక్కడున్నారమ్మా? మళ్ళీ ప్రశ్న. ఆ ప్రశ్నతో లక్ష్మికి బాధ, కోపము, జుగుప్స కలిగింది. అయినా తమాయించుకుంది. ఆ ప్రశ్నకు సమాధానం ఇవ్వలేదామె. మౌనంగా, పరధ్యానంగా, యాంత్రికంగా అడుగులు వేయసాగింది. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ముసలైన ఆమె వైపు ఒకమారు దృష్టి సారించి మళ్ళీ నడక సాగించాడు. ఆయన మనసులో అనేక భావాలు క్షణంలో పుట్టి మరుక్షణంలో మాయమైపోయాయి. ఆయన ముఖంలో గాంభీర్యం చోటు చేసుకుంది. మీరెవరమ్మా? కొద్ది క్షణాల తర్వాత మౌనం భంగం చేస్తూ అడిగాడు. బ్రాహ్మణులమండి, తల వంచుకునే సమాధానం చెప్పింది. ఈ ఊళ్ళో మీకు ఎరిగిన వారు ఎవరైనా ఉన్నారా అమ్మాయి? లేరండి, ఏం చెయ్యాలో తోచడం లేదు ఆలోచిస్తూ నెమ్మదిగా బదులు చెప్పింది. ముసలాయన లక్ష్మి వైపు ఓ మారు ఆప్యాయతతో చూశాడు. అమ్మాయి, నీకు అభ్యంతరం లేకపోతే మా ఇంట్లో ఉండొచ్చు.
ఆ మాటల్లో ఆదరణ, ఆప్యాయతలతో కూడిన అధికారం కూడా ధ్వనించింది. మీ ఆదరణకు చాలా thanks అండి. ఇందాకటి నుండి మీకు ఇస్తున్న శ్రమకే నేను బాధపడుతున్నా. నా వల్ల మీకు మళ్ళీ ఈ కష్టం కూడా ఎందుకులేండి. ఆమె మాటల్లో వినిపించిన సంకోచానికి, నిస్సహాయతకు ముసలాయనకు జాలి బాధ కలిగాయి. మాకు లంకంత ఇల్లు ఉంది తల్లి, నేను మా ఆవిడ మాత్రం ఉన్నాము. మేము మీ వాళ్ళమేనమ్మా. అతని మాటల్లో వేదన, అభ్యర్థన తొంగి చూశాయి. ఇంత గంభీరంగా కనిపిస్తున్న ఆ మనిషి గుండె ఇంత సున్నితం అంటూ ఆశ్చర్యపోయింది లక్ష్మి. ఆమెకెందుకు ఆయన మాటలు తోసివేయాలనిపించలేదు. తానెవరో తెలియని ఆయన ఎందుకు ఇలా అకారణంగా ఆదరం, ఆశ్రయం చూపిస్తున్నాడో అర్థం కాలేదు. ఆయన సహృదయతకు, సంస్కారానికి ఆమె హృదయం తృప్తితో నిండిపోయింది. తనకు ఆ ఊరు కొత్త, కొత్త ఊళ్ళో తనను అభిమానించి ఆదరించేవారెవరూ ఉండరు. తన జీవితం ఎలా సాగుతుందో, బాబు భవిష్యత్తు ఏమవుతుందోనని ఆందోళన చెందుతూ వచ్చింది. అలాంటి క్లిష్ట తరుణంలో ఆయన చూపుతున్న ఆదరానికి, ఆప్యాయతతో కూడుకున్న మాటలకు ముగ్ధురాలయ్యింది. భయాందోళనలతో నిండిన ఆమె హృదయానికి అతని పలుకులు పన్నీటి జల్లులయ్యాయి. ఆయనెవరు, తానెవరు, తనకు ఆయనకు ఏం సంబంధం, ఎక్కడిది అనుబంధం? తనపై వాత్సల్య అమృతాన్ని కురిపించడానికి కారణం అనూహ్యం. ఆయన ముఖంలో, మాటల్లో మా ఏ మహత్తర శక్తి దాగుందో గాని ఆయన్ని చూడగానే గౌరవం, ఆయన పలుకులు వినగానే అంగీకారం తెలపాలనిపిస్తుంది. ఈ కొత్త చోట ఇంత మాత్రపు ఆదరం చూపించేవారు ఎవరుంటారు? వేరే ఎక్కడైనా కాపురం పెట్టినా తనకు తోడుగా పెద్ద దిక్కుగా ఇక్కడెవరుంటారు? యవ్వనంలో ఉన్న తాను ఒంటరిగా జీవించాలంటే అసాధ్యం. నేటి సమాజంలో ఒంటరిగా ఉన్న స్త్రీకి గల విలువ తనకు తెలుసు. పైగా తనకిప్పుడు మగదక్షత లేదు. ఎవరైనా పెద్దల అండదండలు తనకు అవసరం. వీరి సహాయం వలన తన జీవితం కొంతవరకైనా సాఫీగా సాగిపోగలదు. ఆమె ఆలోచనలు తేనెటీగల్లా ముసురుకున్నాయి. ఆమె ఎంతసేపటికి మాట్లాడకపోయేసరికి, రామయ్య బాబాయ్ గారి ఇంట్లోనూ ఉండటం మంచిదమ్మా. ఈ ఊళ్ళో ఇంతకన్నా మంచివాళ్లను కాగడ పెట్టి వెతికినా దొరకరు. ఆ ఇల్లు నీకు అన్ని విధాలా నప్పుతుందమ్మా. ఆయన మాట తోసేయకు, ఆయనకెవరూ లేరు, ఆలు మగలు తప్ప. వెంకాయ్ ముసలాయన అభ్యర్థనను సమర్థించాడు. అలాగేనండి, తన సమ్మతి తెలియచేసింది లక్ష్మి. రామయ్య గారు ఓ మారు తృప్తిగా లక్ష్మి వైపు చూశాడు. ఆయన కళ్ళు ఆనందంతో తృప్తితో తళతళలాడాయి. ఊరొచ్చేసింది. ముందు మన ఇంటికి వెళ్ళి కాస్త విశ్రాంతి తీసుకున్నాక బడికి వెళ్దుగాని తల్లి. ఎంతో దూరం నుండి వచ్చావు, రాత్రంతా నిద్రపోయినట్టు లేవు. ఆప్యాయంగా రామయ్య అంటున్న మాటలకు సమ్మతి సూచనగా తలూపింది లక్ష్మి. ఇల్లు సమీపించింది. వెంకాయ లక్ష్మి సామానంతా రామయ్య గారి ఇంటి లోగిట్లో ఉంచేసి, నే వెళ్తున్నా బాబాయ్ అంటూ వెళ్ళిపోయాడు.
రామయ్య వీధి గుమ్మంలో నుంచి ఇదిగో సీత ఇలారా అంటూ భార్యను కేకేశాడు. సీతమ్మ గబగబా బయటకు వచ్చింది. ఆమెకు యాభై ఏళ్లుండొచ్చు. సన్నగా, ఎర్రగా, పొట్టిగా, నొసట పెద్ద కుంకుమతో, చెవులకు ఎర్రటి దుద్దులతో, ముక్కుకు ముక్కెరతో చూడముచ్చటగా హుందాగా ఉంది. వసారాలోకి రాగానే ఎదుట పడిన కొత్త వాళ్లను చూసి ఆమె విస్తుపోయింది. ఎవరు వీళ్ళు అంది భర్తను ఉద్దేశించి. దేవుడిచ్చిన బిడ్డలే నవ్వుతూ సమాధానం చెప్పాడు రామయ్య. సీతమ్మ తన సహజ విశాల నయనాలను పెద్దవిగా చేసి ఆశ్చర్యంతో చూడసాగింది. ఏమిటే అలా చూస్తున్నావు నవ్వుతూ అంటున్న రామయ్య మాటలకు తుళ్ళిపడిందామె. రా అమ్మా అంటూ నవ్వుతూ పక్కకు తొలగి లోపలికి దారి తీసింది. ఆ అమ్మాయి సంగతి కాస్త చూడు, నేను అలా వెళ్ళొస్తా అంటూ రామయ్య వెళ్ళిపోయాడు. కొత్త స్థలం అవటం వలన లక్ష్మి సంకోచిస్తూ అలాగే నుంచుంది. తల్లిలాగే బాబు కూడా బిక్కుబిక్కుమంటూ చూస్తున్నాడు. రా అమ్మాయి, అలా నుంచుండిపోయావే, ఇది నీ ఇల్లే అనుకో ఆప్యాయంగా అంటున్న సీతమ్మ మాటలకు యాంత్రికంగా లక్ష్మి అడుగులు ముందుకు సాగాయి. ముందు హాల్లోకి వెళ్ళగానే బాబును దింపింది. అమ్మా, ఇది ఎవరిల్లే అమాయకంగా అడిగాడు ఆ బాబు. కొడుకు ప్రశ్నకు ఏమని సమాధానం చెప్పాలో తెలియక లక్ష్మి మౌనంగా ఉండిపోయింది. ఇదా, ఇది తాతగారి ఇల్లు బాబు అంటూ సీతమ్మ బాబునెత్తుకుని ముద్దాడింది. ఎన్నడూ చూడని వ్యక్తి ఎత్తుకుని ముద్దు పెట్టుకోగానే బాబు బిత్తరపోయి చూశాడు. లక్ష్మికి కూడా అయోమయంగానే ఉంది. లే అమ్మాయి, స్నానం అది ముగించుకుందు గాని సీతమ్మ బాబుని కిందకు దింపుతూ అంది. ఒక అరగంటలో లక్ష్మి స్నానాదులు ముగించుకుని వచ్చి హాల్లో ఉన్న మంచం మీద కూర్చుంది. బాబుకు సీతమ్మగారే స్నానం చేయించింది. కొత్త మనిషి అయినా బాబు మారం చేయకుండా బుద్ధిగా నీళ్లు పోయించుకున్నాడు. వచ్చి మంచం మీద కూర్చుని ఉన్న తల్లి ఒడిలో ముఖం దాచి పడుకున్నాడు. సీతమ్మ లక్ష్మికి బాబుకు పాలు తెచ్చిచ్చింది. బిడియ పడుతూనే లక్ష్మి పాలందుకుంది. కాసేపు పడుకో అమ్మాయి, ఆయన వస్తారులే కాసేపటికి. ఆ చూడమ్మా, నీ పేరేమిటి కుతూహలంగా ప్రశ్నించింది సీతమ్మ. లక్ష్మండి అంది గదంతా కలే చూస్తూ. ఈ బాబు అక్కడేనా రెండో ప్రశ్న. ఆమె మౌనంగా తలూపింది. వీళ్ళ నాన్నగారు? సీతమ్మ మాట పూర్తి కాక మునిపే లక్ష్మి చటుక్కున తలెత్తి చూసింది. ఆ కళ్ళు ఏదో మూగ బాధతో క్షణం కదిలి మళ్ళీ వాలిపోయాయి. ఆ కళ్లల్లో ఏ భావం గుర్తించిందో కాని సీతమ్మ అడగదలుచుకున్న ప్రశ్నను సగంలోనే ఆపేసింది. ఆ ప్రశ్నతో లక్ష్మి బాధపడుతుందని గ్రహించడానికి ఆమెకు అట్టేసేపు పట్టలేదు. కాసేపు అలా నడుం వాల్చమ్మా అంటూ లోనికి వెళ్ళిపోయింది. లక్ష్మి బాబును పడుకోబెట్టింది. తాను ఏవో ఆలోచనలు మస్తిష్కాన్ని ముసురుకొనగా మంచం మీద పడుకుంది.
తన భర్తను గురించి అప్పుడే కనిపించిన ఇద్దరూ అడిగారు. వారికి తానేం సమాధానం చెప్పాలి? మొదటి రోజే ఊళ్ళో కాలు పెట్టిన వెంటనే తన భర్తను గురించి ప్రశ్నించారే. ఇక ఇక్కడ జీవించినంతకాలం ఈ ప్రశ్న ఎన్నిసార్లు వినాల్సి వస్తుందో. విధిచే వంచించబడిన తాను ఏమని చెప్పగలదు? ఎంత తలబద్దలు చేసుకున్నా దానికి జవాబు దొరకలేదు. లక్ష్మి దారి తెన్నో కానక ఆలోచించటం మానుకుంది. మెల్లిగా కళ్ళు మూసుకుంది. ఆమె స్మృతి పాథంలో గతించిన సంఘటనలన్నీ ఒక్కొక్కటే సినిమా రీళ్లలాగా కదలసాగాయి. పుట్టగానే తల్లిని పోగొట్టుకున్న లక్ష్మికి ఈనాటి వరకు తనకొక తల్లి లేకపోయే కాదా అన్న ఆలోచనను కలగచేస్తూ ఉంటాయి పరిసరాలు, పరిస్థితులు. తన నాలుగో ఏట తమ ఇంటిలో కొత్త వ్యక్తి పిన్నిగా ప్రవేశించటం తనకు లీలగా జ్ఞాపకం ఉంది. తన పసితనం నుండి పిన్ని తనను పెడుతున్న బాధలకు, కొడుతున్న దెబ్బలకు, వేస్తున్న చీవాట్లకు కారణం తెలియక మౌనంగా ఒంటరిగా గదిలో కూర్చుని ఏడవటం అలవాటు. తాను ఏడుస్తున్నట్లు పిన్ని పసిగట్టిందా ఆ వేళ తిండి కూడా కరువయ్యేది. ఆకలి బాధ సహించలేనిదవటం వలన రాత్రిళ్ళు ఒంటరిగా అమ్మను తలుచుకుంటూ మౌనంగా ఏడ్చేది. నాన్న మాత్రం అప్పుడప్పుడు తనకై కళ్ళనీళ్లు నింపుకునేవాడు. అప్పుడప్పుడు చాటుగా ఏదైనా తినుబండారం తెచ్చిపెట్టేవాడు. ఒకసారి తనకు పదేళ్ల వయసులో నాన్న తనకు బజారు నుండి మైసూర్పాకు లడ్డూ తెచ్చారు. ఎలా పసికట్టిందో పిన్ని ఆ పొట్లం నాన్న చేతుల్లో నుంచి లాక్కుని నాన్నను ఏమేమో అని తనని పట్టుకుని తన్ని గదిలో పెట్టి తాళం వేసింది. నాన్న ఎంతగా ప్రాధేయపడ్డా ఆమె కఠిన హృదయం కరగలేదు. నాన్న తన కోసం తెచ్చిన ఆ మిఠాయి తన కూతుళ్ళకిచ్చింది. వాళ్ళు తనను బంధించి ఉన్న గది కిటికీ వద్దకు వచ్చి తనకు చూపిస్తూ తింటూ ఉంటే తనకెంత ఏడుపు వచ్చిందో. ఏడ్చి ఏడ్చి అలాగే నిద్రపోయింది. తనకు బాగా జ్ఞాపకం. నాన్న తనను చదివిద్దామని బడిలో వేస్తే బడికి పోనిచ్చేది కాదు పిన్ని. తనకు పనుల్లో సాయం చేసే వాళ్ళెవరూ ఉండరని గోల చేసేది. అయినా నాన్న ఎలాగో తనను స్కూల్ ఫైనల్ దాకా చదివించారు. నాన్న ఎప్పుడూ అనేవారు, లక్ష్మి, మీ అమ్మ అందం తెలివితేటలు నీకు సంక్రమించాయమ్మా, కానీ నిన్ను నేను సక్రమంగా పెంచలేకపోతున్నాను. నువ్వు ఇంకెవరింట్లోనైనా పుట్టి ఉంటే అపురూపంగా పెరిగేదానివి తల్లి, నేను నిర్భాగ్యుణ్ణి అంటూ వాపోయేవాడు. నాన్న తనతో మాట్లాడినా కూడా పిన్ని సహించేది కాదు. తను నాన్నకేం చెప్తుందోనని ఆమె శంక. నాన్న తనకు ఎక్కడ ఏది తెచ్చి పెడతారోనని కాపలా. స్కూల్ ఫైనల్ పాస్ అయిన రోజు నాన్న ఎంతో పొంగిపోయాడు. పిన్ని మాత్రం, ఎందుకు ఈ దమ్ముడికి కొరగాని చదువులు, అదేమన్నా రాజ్యాలు ఏలాలా అంటూ మూతి ముడుచుకుంది. పుస్తకం తెరిస్తే చాలు కాళిక అవతారం ఎత్తేది. లేనిపోని పనులు పురమాయించేది. చదువుకుంటూ ఉంటే రాత్రిళ్ళు తనకు నిద్ర రాదని లైట్ ఆర్పి పడుకునేది. తను అసలు స్కూల్ ఫైనల్ పాస్ అవ్వగలదని కలలో కూడా అనుకోలేదు. పిన్ని పురుటికి వెళ్ళిపోయింది గనక సరిపోయింది. తనకు ఆ మూడు నెలలు బాగా చదువుకునేందుకు వీలు దొరికింది. అదృష్టం కొద్దీ తను పాస్ అయింది. కాలేజీకి పంపిస్తానన్న నాన్న మాటలకి ససేమిరా ఒప్పుకోలేదు పిన్ని.
వీలైనంత త్వరలో ఎవరికైనా తనను ముడిపెట్టేయాలని ప్రయత్నించింది. నాన్నకు ఇష్టం లేకపోయినా తనను తన తమ్ముడి కొడుకు ఓ పచ్చి రౌడీకిచ్చి పెళ్లి చేయాలని పిన్ని నిశ్చయించుకుంది. తన దురదృష్టానికి నాన్న కుమిలిపోయేవాడు. తనను పూర్తిగా నిరాశ అలుముకుంది. తన బ్రతుకంతా బాధలమయమే అన్న నిస్పృహతో జీవోత్సవంలా యాంత్రికంగా బతకసాగింది. అప్పట్లో చంద్రం తమ ఇంటి ముందు ఓ గది అద్దెకు తీసుకుని ఉండేవాడు. యూనివర్సిటీలో ఎంఏ చదువుతున్నాడు. అప్పుడప్పుడు నాన్నగారు చంద్రంతో కలిసి మాట్లాడుతూ ఉండేవారు. ఒకనాడు నాన్న ట్యాక్సీ తెచ్చి తనను ఎక్కమన్నారు. నాన్న తాను ఎక్కడికో బయలుదేరటం పిన్నికి ఆశ్చర్యమూ అనుమానము కలిగించాయి. అయినా నాన్న ఆమె ఆనాడు లెక్క చేయలేదు. ట్యాక్సీ సరాసరి రిజిస్ట్రార్ ఆఫీస్ ముందుకెళ్ళి ఆగింది. నాన్న దిగారు. తాను నాన్నను అనుసరించింది. అక్కడ చంద్రం తనను చూసి నవ్వాడు. ఎందుకో తెలియక తను తికమక పడింది. లోపలికి వెళ్ళక మునుపు నాన్న తనతో చెప్పారు, రిజిస్ట్రార్ సమక్షంలో చంద్రం తనను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాడని. తను ఆశ్చర్యంతో చూసింది చంద్రాన్ని. అతని కళ్ళు అవునన్నట్లు తృప్తిగా సంతోషంగా చిలిపిగా మెరిశాయి. తనకు సిగ్గేసింది. చప్పున తల వంచుకుంది. మౌనం అంగీకారం అనుకున్నారేమో, పెళ్లి తంతు ముగించేశారు. తన జీవితంలో ఆనాడు నిండుగా తృప్తిగా నవ్వుకుంది. పూలమాలలతో తిరిగి ఇంటికి వచ్చిన తమను చూసి పిన్ని ఓ పెద్ద దుమారాన్ని లేపింది. నాన్నగాని చంద్రంగాని లెక్క పెట్టలేదు. చంద్రం తనను వెంట పెట్టుకుని తన గదికొచ్చేశాడు. ఆనాటి నుండి తన జీవితం సాఫీగా సాగిపోతుందని, సహృదయుడు ప్రేమమూర్తి అయిన భర్తతో సుఖజీవితం సాగించవచ్చునని ఎన్నెన్నో ఊహించుకుంది. పిన్ని తన మీద కోపమంతా నాన్న మీద వెళ్ళగక్కేది. నాన్న ఆమె బాధ భరించలేక తన దగ్గరకు వచ్చి కూర్చుని తృప్తిగా మాట్లాడేవారు. రెండు నెలలు మామూలుగానే సాగిపోయాయి. ఒకనాడు అకస్మాత్తుగా గుండె ఆగి నాన్న పోయారు. ఆనాడు చంద్రం తన చేతి మీదుగా అన్ని పనులు పూర్తి చేశాడు. అయినా పిన్నికి మాత్రం తామిద్దరి మీద కసి ఉండేది. నాన్న పోయాక చంద్రం యూనివర్సిటీకి దగ్గరగా ఉన్న ఓ చిన్న ఇల్లు తీసుకుని అక్కడికి మార్చాడు సంసారాన్ని. రోజులు క్షణాల్లా దొర్లిపోయాయి. చంద్రం సెలవులకు కూడా ఇంటికి వెళ్ళేవాడు కాదు. తనకు అత్తమామలను చూడాలని ఉన్నదని ఎంతగా చెప్పినా ఇప్పుడిప్పుడే వద్దు అంటూ అడ్డు చెప్పేవాడు. ఎందుకో తనకు అర్థమయ్యేది కాదు. బలవంత పెట్టి తనను టీచర్ ట్రైనింగ్ పూర్తి చేయించాడు. ఒకనాడు హఠాత్తుగా చంద్రం మాయమయ్యాడు. అప్పటికి తనకు మూడో నెల. చంద్రం కోసం వెతికి వేసారిపోయింది. పుట్టింటికి వెళ్తే పిన్ని నానా మాటలు అంది. అవమానం భరించలేక తానా ఊరు వదిలిపెట్టింది. కాకినాడలో తనకున్న చదువు సంధ్యలతో పిల్లలకు ట్యూషన్లు చెప్పుకుంటూ బతికింది.
ట్రైనింగ్ పాస్ అయిన తనకు ఎక్కడా ఉద్యోగం దొరక్క కొంతకాలం బాధపడింది. చివరికిప్పుడు జిల్లా పరిషత్ వారి కనికరం వల్లనో తన అదృష్టం వల్లనో నారాయణపురంలో ఉద్యోగం దొరికింది. కానీ నాలుగేళ్ల క్రితం మాయమైన చంద్రం మాత్రం ఈనాటికి కనిపించలేదు. తన దీనగాథ ఎవరికి చెప్పుకుంటుంది, ఏమని చెప్పుకోగలదు? గత జీవిత స్మృతులు జోలపడగా లక్ష్మి ఆలోచనల్లోనే నిద్రపోయింది. ఆమె నిద్రలేచేసరికి రామయ్య ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని బాబును తదేకంగా చూస్తూ ఉండటం కంటపడింది. ఆమె తత్తరపాటుతో లేచి కూర్చుంది. కాస్త ముఖం కడుక్కుని బయలుదేరమ్మా, స్కూల్కి వెళ్దాం అంటూ చుట్ట కాల్చుకోవటంలో నిమగ్నమయ్యాడు. అరగంటలో తయారై వచ్చింది లక్ష్మి. తన సర్టిఫికెట్లు, ఆర్డర్ కాగితాలు పట్టుకుని బయలుదేరింది. రామయ్య ఆ ఊరి విశేషాలు, తన కుటుంబపు స్థితిగతులు ఏవేవో చెప్పుకుంటూ నడుస్తున్నాడు. లక్ష్మి అన్యమనస్కంగా పరధ్యానంగా నడుస్తోంది. బడి ఆవరణలోకి వచ్చారు. అది తన ఉద్యోగ జీవితంలో మొదటి రోజు. తలుచుకోగానే ఆమె గుండె దడదడలాడింది. ఆ కొత్త ఉద్యోగం ఎలా ఉంటుందో, అక్కడ తాను ఎలా మసులుకోవాలో, ఉపాధ్యాయునిగా తానేనాడు జీవితం సాగించాల్సి ఉంటుందని ఏనాడు అనుకోలేదు. మానవుడి తలపులకు విరుద్ధంగా సాగుతూ ఉంటుంది వారి జీవిత పాథం. ఒక నిర్ణీత మార్గంలో సాగిపోవాలనుకున్న వారి జీవితం వారికి తెలియకుండానే మరొక త్రోవ పడుతుంది. కాలానుగుణంగా పరిస్థితులకు తగినట్టుగా మసలుకోవటం మానవ కోటికి ముఖ్యం. అది గ్రహించగలిగిన వారి బతుకులు సాఫీగా సాగిపోతాయి, లేదా వారు అధోగతి పాలవుతారు. అంతే, అది సృష్టి సహజం. తన వెర్రి ఆలోచనలకు తనలో తానే నవ్వుకుంది. పరిస్థితుల ఒత్తిడి వలన కడుపు చేత పట్టుకుని కన్న కొడుకుతో ఉద్యోగం కోసం బయలుదేరాల్సి వచ్చింది. తన అదృష్టం కొద్దీ ఆదరాభిమానాలు చూపే రామయ్య దంపతులు లభించారు. వారి ఆదరంతో తాను తన బాబు క్షేమంగా జీవితం సాగించవచ్చు. ఆలోచనలన్నీ ఒకవైపు నెట్టి ఆఫీస్ రూంలోకి అడుగుపెట్టింది. రామయ్యను చూడగానే హెడ్ మాస్టర్ గారు నవ్వుతూ కుర్చీ చూపించారు. రామయ్య కూర్చుంటూ, అమ్మాయిని తీసుకొచ్చాను సూర్యారావు గారు అన్నాడు లక్ష్మిని చూపిస్తూ. లక్ష్మి చేతులు జోడించింది. హెడ్ మాస్టరు ప్రత్యభివాదం చేసి కూర్చోమ్మా అన్నాడు కుర్చీ చూపిస్తూ. లక్ష్మి తటపటాయిస్తూ నించుంది. ఆమె క్వాలిఫికేషన్లు, ఆర్డర్ కాగితాలు అన్నీ చూసి తృప్తి పడ్డాడు. సింగన్నా అన్న హెడ్ మాస్టర్ గారి కేకతో బయట నిల్చుని ఎవరితోనా బాతాఖానీ వేస్తున్న ప్యూను సింగన్న పరిగెత్తుకుంటూ వచ్చాడు. సార్ అంటూ, ఈ అమ్మాయికి సెకండ్ ఫారం చూపెట్టు. ఆ మీరు వెళ్ళండమ్మా అన్నాడు. సింగన్న ఓ మారు లక్ష్మి కేసి చూసి రండి అంటూ దారితీశాడు. లక్ష్మి ఓ మారు రామయ్య గారి కేసి చూసింది, వెళ్తున్నా అన్నట్టు. ఆయన నవ్వుతూ తాలూపారు. ఆ నవ్వు వెనక ఎన్ని మరిగిపోతున్న అగ్నిపర్వతాలున్నాయో సూర్యారావు గారు ఎరుగుదురు.
రామయ్య గారు, ఏమిటి విశేషాలు? మాటల్లోకి దించేందుకు ప్రయత్నించారు సూర్యారావు గారు. రామయ్య కొద్ది క్షణాలు మౌనంగా కూర్చున్నారు. తర్వాత నెమ్మదిగా బరువుగా శ్వాస వదిలి, విశేషాలే ఉంటాయి సూర్యారావు గారు నాలాంటి వాడికి? అయినా ఎందుకో ఈవేళ మనసు చాలా తృప్తిగా ఉందండి. కారణం ఆ అమ్మాయి అని అనుకుంటా. అందరినీ పోగొట్టుకున్న నాకు ఈ అమ్మాయిని, ఈ అమ్మాయి కొడుకుని చూస్తూ ఉంటే ఏదో ఆత్మీయత కలుగుతోంది. ఆ అబ్బాయికి నాలుగేళ్లు ఉంటాయేమో. ఎంత బాగున్నాడండి, అచ్చు మా శేఖరం లాగే ఉన్నాడు. సాయంకాలం మీ దగ్గరకు ఎత్తుకొస్తాలేండి, చూద్దురు గాని అంటూ కండువాతో ముఖం తుడుచుకున్నాడు వెళ్ళటానికి ఉద్యుక్తుడవుతూ. వెళ్తారా? లేచి రామయ్యను అనుసరించారు సూర్యారావు గారు. ఆ అంటూ గబగబా అంగలు వేసుకుంటూ వెళ్ళిపోయాడు రామయ్య. వెళ్ళిపోతున్న ఆయన్ను చూసి చిన్నగా నిట్టూర్చారు సూర్యారావు గారు. రెండేళ్ల క్రితం ఆ ఊళ్ళో అడుగుపెట్టిన సూర్యారావు గారిని కూడా రామయ్య ఎంతో ఆదరించారు. ఆ ఊళ్ళో కల్లా మోతుబరి ఉత్తముడు అని పేరున్న రామయ్య చూడటానికి ఎంత గంభీరంగా ఉంటాడో లోపల తన కుటుంబానికి తగిలిన ఘాతాలకు అంత కుమిలిపోయేవాడు. సీతమ్మ సరే సరి, ఆమె దుఃఖించని రోజుండదు. ఐదేళ్ల క్రితం గోదావరి వరదలొచ్చాయి. రాజమండ్రి అంతా దాదాపు మునిగిపోయింది. ఇళ్ళు మేడలు సర్వం జలమయం. వీధుల్లో నీరు నదుల్లా ప్రవహించింది. పూరిళ్ళు పాతిళ్ళు కూలిపోయాయి. పశువులు నదీ ప్రవాహంలో కొట్టుకుపోయాయి. కొన్ని కొన్ని కొత్త భవనాలు కూడా గోదావరి తల్లి ధాటికి తాళలేక దాసోహమన్నాయి. వేల కొద్దీ ప్రజలు నిరాధారులయ్యారు. మనుష్య నష్టం కూడా చాలా జరిగింది. అప్పట్లో రామయ్య గారి కుటుంబం రాజమండ్రిలో ఉండేది. ఆ జల ప్రళయంలో వారి మేడ కూడా కూలిపోయింది. రామయ్య గారి కుమారుడు కోడలు నదీ ప్రవాహానికి ఆహుతైపోయారు. విశాఖలో చదువుతున్న చంద్రశేఖరం ఈ విషయం తెలిసి వచ్చాడు. కానీ అతనికి తల్లిదండ్రుల ఆఖరి దర్శనం కూడా లభ్యం కాలేదు. శేఖరం మతి చెడినట్లయింది. పిచ్చివాడిలా తయారయ్యాడు. ఒకనాటి తెల్లవారుజామున ఎవ్వరికీ చెప్పకుండా ఎటో వెళ్ళిపోయిన వాడు ఇంతవరకు తిరిగి రాలేదు. రామయ్య దంపతులు ఆ రంపపు కథ భరించలేక రాజమండ్రి వదిలేశారు. ఉన్న ఆస్తిపాస్తులన్నీ అమ్మి నారాయణపురం చేరుకుని వ్యవసాయంతో జీవితం సాగిస్తున్నాడు. ఊళ్ళో వారందరికీ పితృ సమానుడు, సహృదయుడు అయిన రామయ్య హృదయం అశాంతితో ఆవేదనతో కుమిలిపోతూ ఉంటుందని అతని ఆత్మీయులకు తప్ప మరెవరికి తెలియదు. కాలచక్రపు ఇరుసుల్లో పడి సంవత్సరం గిర్రును తిరిగిపోయింది. లక్ష్మి ఉపాధ్యాయునిగా మంచి పేరు తెచ్చుకుంది. రామయ్య కుటుంబంలో లక్ష్మీ బాబుల మూలంగా కొంత శాంతి సంతోషము నెలకొన్నాయి. లక్ష్మి జీవితగాథ విన్న శాంతమ్మ లక్ష్మి దౌర్భాగ్యానికి దురదృష్టానికి చింతించేది. కానీ లక్ష్మి తన గత జీవితం క్రమంగా తన పనుల్లోనూ బాబు ఆలనా పాలనలోనూ కొంతవరకు మర్చిపోగలిగింది. కానీ చంద్రాన్ని తలుచుకున్నప్పుడు ఆమె హృదయం నిరాశతో దుఃఖంతో రక్కలయ్యేది. బాబు బడికి వెళ్ళసాగాడు.
ఒకనాటి మధ్యాహ్నం సన్నగా తెల్లగా చక్కనివాడు అనగల ఒక వ్యక్తి వచ్చి వారింటి ముందు నిలిచాడు. ఆ ఊరికి అతను కొత్తవాడవటం వలన అతని వెంట కొందరు పిల్లలు కూడా ఉన్నారు. వారిలో ఓ కుర్రాడు, బాబూ ఓ బాబూ, మీ ఇంటికి ఎవరో వచ్చారు, బయటికి రా అంటూ రామయ్య గారి మనవడు బాబును కేకేశాడు. ఎవరు అంటూ సీతమ్మ బయటకు వచ్చింది. ఆగంతకుడు బామ్మ అంటూ ముందుకు గబగబా వచ్చాడు. అకస్మాత్తుగా వచ్చిన తన మనవడు శేఖరాన్ని చూసి సీతమ్మ సంభ్రమాశ్చర్యాలతో ఒక్క క్షణం స్తబ్దురాలైపోయింది. అంతలో తేరుకుని బాబూ అంటూ కౌగులించుకుని రోదించసాగింది. అంతవరకు అణిచిపెట్టుకున్న దుఃఖం పొంగిరాగా శేఖరం కూడా ఏడ్చేశాడు. ఐదేళ్ల ఎడబాటు వారి హృదయాలను దుఃఖంతో పూడ్చేసింది. అనుకోని ఈ సమాగం వారి హృదయాలపై పన్నీటి జల్లు కురిపించింది. ఎవరో కొత్త వ్యక్తి తన ఇంటికి వచ్చాడని తెలిసి రామయ్య గారు ఆదుర్దాగా ఇంటికొచ్చాడు. హాల్లో కూర్చుని బామ్మతో కబుర్లు చెప్తున్న శేఖరాన్ని చూసి హృదయం పొంగి అమాంతం వచ్చి కావలించుకున్నాడు. ఆనాడు ఆ గృహంలో తృప్తి, శాంతి, సుఖం నివాసం చేశాయి. సాయంకాలం బడి నుండి వచ్చిన బాబు హాల్లో మంచం మీద కొత్త వ్యక్తి ఉండటం చూసి సరాసరి సీతమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మమ్మ, ఆయన ఎవరు అంటూ. శేఖరం బాబు రాకను గమనించాడు కానీ అంతగా పట్టించుకోలేదు. వాడు నీలాగే మనవడు శేఖరం అంది బాబు బుగ్గలు ముద్దెట్టుకుంటూ. నాయనమ్మ అన్న మాట వినగానే శేఖరానికి కుతూహలం కలిగింది. వెంటనే లేచి బామ్మ దగ్గరికి వెళ్ళాడు. ఈ అబ్బాయి ఎవరు బామ్మ అంటూ. బాబు ఓ మారు శేఖరాన్ని ఎగాదిగా చూసి వెళ్ళి రామయ్య ఒళ్ళో కూర్చున్నాడు. రామయ్య వాణ్ణి ముద్దులతో నింపేశాడు. తాతయ్య, నేను కథ చెప్పనా అన్నాడు ముద్దు మాటలతో. వీడు చాలా తెలివిగలవాడురా శేఖరం. పాపం వీడి తండ్రి ఎవరో వీడికి తెలియదు. వీడు పుట్టక మునిపే ఏటో వెళ్ళిపోయాడు. పాపం ఆ అమ్మాయి నానా బాధలు పడిందట. ఇప్పుడు ఇక్కడ ఉద్యోగం చేస్తోంది. చాలా మంచిది. ఆ అమ్మాయిని చూస్తే చాలా జాలేస్తోందిరా. పుట్టినప్పటి నుంచి నానాయాతన పడిందట. ఎవరో దౌర్భాగ్యుడు ఆ తండ్రిని ఈ అమ్మాయిని వంచించాడు. దిక్కులేని పక్షిలా ఇలా వచ్చేసింది కడుపు చేత పట్టుకుని. రామయ్య చెప్తున్న మాటలు శేఖరం మస్తిష్కంలో అలజడిని లేపాయి. ఆ అమ్మాయి పేరు వసంతలక్ష్మి కదు తాత అన్నాడు ఆదుర్దాగా. నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా నోరు వెళ్ళబెట్టారు ఇద్దరు. వసంతను పెళ్లాడిన దౌర్భాగ్యుని నేనే తాతయ్య. కుమిలింపు అతని కంఠంలో ప్రతిధ్వనించింది. శేఖరం అన్న మాట తప్ప మరేమీ అనలేకపోయారు వారిద్దరూ. అవును తాతయ్య, నేను వసంతను పెళ్లాడదలుచుకున్నానని నాన్నకు ఉత్తరం రాశాను. అది ఎంత మాత్రమూ జరగకూడదని, తన అభీష్టానికి వ్యతిరేకంగా ప్రవర్తించేటట్లయితే తనకు నాకు సంబంధం ఉండదని నాన్న రాశారు. కానీ నేను వసంతను మనసారా ప్రేమించాను. ఆమెను ఆ నరకం నుండి తప్పించడం నా బాధ్యత అనుకున్నాను. అందుకే ఎవ్వరికీ చెప్పకుండా వసంతను రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను.
నా చదువు పూర్తయ్యాక పెళ్లి సంగతి చెప్దామనుకున్నాను. కానీ అంతలోనే అమ్మ నాన్న పోయారు. అమ్మ వెళ్ళిపోవటం నా హృదయానికి గాయమైంది. మతి చెదిరింది ఆ స్థితిలోనే. నేను మద్రాసు వెళ్ళిపోయాను. అక్కడ నాకు తెలిసిన మిత్రుడు నన్ను ఆదరించి మామూలు మనిషిని చేయగలిగాడు. దాదాపు సంవత్సరం తర్వాత నా భార్యను చూడబోయాను. కానీ ఆమె జాడ తెలియలేదు. అత్తగారింటికి వెళ్ళి అవమానం పొంది విశాఖపట్నంలోనే నా భార్యను అన్వేషిస్తూ ఇంతకాలం గడిపాను. కానీ ఆమె సంగతేమీ తెలియలేదు. ఎంతకాలమని స్నేహితులతో గడపను? నాకున్న ఎంఏ డిగ్రీకి విలువగా గుమస్తాగిరి ఇచ్చారు. కానీ నాకు జీవితం మీద, ఉద్యోగం మీద విరక్తి పుట్టింది. రాజమండ్రికి ఎన్ని ఉత్తరాలు రాసినా బదులు లేదు. ఇటు మీ గురించిన ఆందోళన, అటు వసంత కోసం అన్వేషణ రెండూ నన్ను దహించి వేశాయి. నా అన్వేషణ ఫలించలేదు. రాజమండ్రి వచ్చాను. ఎంతో ఎంక్వైరీ చెయ్యగా మీరిక్కడ స్థిరపడినట్లు తెలిసింది. వచ్చేశాను. ఈ జీవితంలో నేను ఇక కలవగలనో లేనో అనుకుంటున్న వసంత కూడా లభ్యమైంది. నా రక్తాన్ని పంచుకు పుట్టిన నా బాబు. మాట పూర్తి చేయక మునిపే చంద్రం నువ్వేనా అన్న పిలుపు విని వెనక్కు తిరిగాడు. తలుపు వద్ద లక్ష్మి ఆనంద విస్ఫారిత నేత్రాలతో నిల్చుని ఉంది. వసంత నువ్వే కదూ, నా వసంతవే కదూ అంటూ ఒక్క ఉదుటిని వెళ్ళి ఆమె నక్కును చేర్చుకున్నాడు. బాబుకు ఈ కొత్త మనిషి చర్యలు అర్థం కాక అమాయకంగా తాతయ్య ముఖం వైపు చూశాడు. మీ నాన్నరా బాబు, నేను ఆనాడే అనుకున్నా వీడు మా శేఖరం కొడుకేనని అంటూ మునిమానవుని ఎత్తుకుని బయటికి వెళ్ళిపోయాడు రామయ్య. బాబుని ఎత్తుకుపోతున్న రామయ్య వైపు అందరూ తృప్తిగా ఆనందంగా చూశారు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.